హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. A very good morning అండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగు. మేమైతే సండే రోజు కాలనీ వాళ్ళు కొన్ని ఫ్యామిలీస్ కలిసి ఏడుపాయలు వనదుర్గ భవానీ మాత టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది ఒక 3 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నామండి మేము. ఎవ్రీ ఇయర్ అయితే వెళ్ళి అమ్మవారికి వడి బియ్యం పోసి మా మొక్కు చెల్లించుకొని అక్కడే భోజనాలు చేసుకొని వస్తామండి, ఇంటికి బయలుదేరుతాము. సో దానికన్నా ముందు ఫస్ట్ మనం ఇంట్లో కూడా పూజ చేసేసుకొని వెళ్ళాలి కాబట్టి దానికోసం అని చెప్పేసి నేను మార్నింగే లేచేసి బయట నీట్గా క్లీన్ చేసేసుకొని, కల్లాపి చల్లి ముగ్గు వేసేసుకొని, ఇంట్లోకి వచ్చి ఇల్లు కూడా తడిగుడ్డ వేసేసుకొని, ఆ తర్వాత స్నానం చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. పూజ కూడా చేసేసుకున్నాను. పూజ తర్వాత నేను పారాయణం కూడా చేసుకున్నాను. అమ్మవారికి బియ్యం కూడా ఇక్కడ ఇంట్లోనే కలిపేసేసుకొని పసుపు ఆవు నెయ్యితో వడి బియ్యం కూడా కలిపేసేసుకొని దానికి కావాల్సిన సామాగ్రి అంతా పెట్టేసుకుందామని చెప్పేసి వడి బియ్యం కూడా కలుపుకుంటున్నాను. ఇంకా చీర అండ్ బ్లౌజు ఎవ్రీ ఇయర్ మేము అక్కడే తీసుకుంటున్నాము, అక్కడే తీసుకుంటాము. అమ్మవారికి పూలదండ కూడా అక్కడే కొంటాము. అలాగే బ్యాంగిల్స్ కూడా అక్కడే తీసుకుంటాము. మెయిన్ మెయిన్ ఐటమ్స్ అక్కడ దొరకనివి మటుకు ఇక్కడ బియ్యం కలిపేసి అందులో తీసుకొని వెళ్ళిపోతామండి. అంటే తమలపాకులు, కుడుకలు, వక్కలు, పోకలు, ఫ్రూట్స్, ఒక పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక చిన్న బెల్లం ముక్క, మన ఆనవాయితీ ఎలా ఉంటే అలా చేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్ ఫాలో అవుతారు. మా సైడ్ ఇలా చేస్తారు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. మిగతా ఐటమ్స్ అన్నీ అక్కడికి వెళ్ళాక యాడ్ చేసుకుంటాము. అందరు బియ్యం కలిపేసి అన్నీ అందులో పెట్టేసుకొని అమ్మవారికి అయితే వడి బియ్యం ముట్ట చెప్తామండి. ఆ తర్వాత ఆ బియ్యం ప్రాసెస్ కలుపుకునేది అయిపోయిన తర్వాత నేను వచ్చేసి లలిత పారాయణము, అలాగే వరాహీదేవి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. వాళ్ళు వచ్చేసి మూడో రోజు. ఈ రోజు కూడా నేను లలిత పారాయణంతో పాటు వరాహి కవచము, దానికి సంబంధించినవన్నీ, హనుమాన్ చాలీసా, ఇంకా దానికి సంబంధించిన అవన్నీ అయితే చదువుకున్నాను. ఈ 9 డేస్ అయితే చదువుకుందామనేసి అనుకున్నానండి, అందుకోసం అది చదువుకున్నాను. ఆ తర్వాత మేమంతా రెడీ అయిపోయామండి. ఒక్కొక్కరుగా అందరము ప్యాక్ అయితే చేసుకుంటున్నాము. మ్యాట్లు, గిన్నెలు, స్టవ్, ఇక అక్కడికి తీసుకెళ్ళే ఐటమ్స్ అన్నీ అయితే సర్దుకుంటున్నామండి. ఒక్కో కార్లో ఒక్కో ఐటమ్స్ పెట్టుకుంటున్నాము. ఏ కార్లో ఏవేవైతే పడతాయో అవైతే సర్దిస్తున్నారు మా వాళ్ళంతా. ఒక 5 కార్స్, 6-7 ఫ్యామిలీస్ దాకా వెళ్తున్నామండి. సో బాగా సరదాగా అనిపిస్తుందండి అలా వెళ్ళేసి వస్తే. ఆషాఢంలో మంచిగా అనిపిస్తుంది అమ్మవారి దగ్గర. దట్టు ఆ ఏడుపాయల వనదుర్గ భవానీ మాత చాలా పవర్ అండి. చూడడానికి కూడా చాలా మంచిగా, చాలా ఇదిగా అనిపిస్తారు. మేమంతా రెడీ అయిపోయి కార్లు కూడా బయలుదేరిపోయాయండి.
సో ఇప్పుడు చూపించిన వాళ్ళమన్నీ వెళ్తున్నామండి అందరము. ఒక 6-7 ఫ్యామిలీస్ దాకా అయ్యాయి. సో ఇక్కడ ఒక చోట ఆపేసుకొని ఫొటోస్ అయితే దిగామండి పిల్లలు మేము. ఇవన్నీ మా కార్లు వరుసగా నిలబడుకొని ఉన్నాయి. ఇది ఓఆర్ఆర్ స్టార్ట్ అవ్వడానికన్నా ముందు. సో మధ్యలో ఇక పిల్లలంతసేపు ఉండలేరు కదండి, అర్లీగా బయలుదేరిపోయాం కదా. ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే మా వాళ్ళు ఆపారు. అందరు పిల్లలు ఎవరెవరికి ఏమేమి కావాలో ఆ టిఫిన్ అయితే చెప్పేశారు వాళ్ళ పేరెంట్స్కి, ఎవరి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఈ అబ్బాయి వచ్చేసి మా నైబర్ వాళ్ళ అబ్బాయి అండి, విశ్వాన్స్. ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడంటే please do subscribe my aunty's channel అని చెప్తున్నాడు. అది నేను ఇక్కడ వాయిస్ పెట్టలేకపోతున్నాను. సో కొంచెం ఆ ఎయిర్ సౌండ్కి అది చెప్పేది క్లారిటీగా వినపడలేదు. సో అందుకే నేను ఇది అక్కడ వాడు చెప్పింది అది పెట్టలేకపోతున్నాను. సో ఇక మా వాళ్ళైతే అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి. నేనేమో ఎవ్రీ ఇయర్ బ్రేక్ఫాస్ట్ చేయను, వాటర్ కూడా తాగనండి. అమ్మవారికి వడిబియ్యం చెల్లించినాక వాటర్ తీసుకుంటాను. ఆ తర్వాత అక్కడ వండుకున్న మేము కోడి అవి ఇస్తాం కదండి, అక్కడ వండుకున్నవి మటుకు తినేస్తాను. ఒక్కొక్కసారి టిఫిన్ పార్సల్ తీసుకుని టైం ఉంటే టిఫిన్ పార్సల్ తీసుకొని వెళ్తాము. అక్కడ లాస్ట్ టైం అయితే పార్సల్ తీసుకొని వెళ్ళండి. ఆ పార్సల్ అయితే అమ్మవారికి మొక్కు చెల్లించాక తినేసింటి. సో ఈ ఇయర్ కూడా తీసుకుంటున్నాం పార్సల్ అయితే, వీలైతే తినేస్తాను, లేదంటే డైరెక్ట్గా అక్కడ వండుకునేదే లంచ్ లాగా చేసేస్తాము. సో పిల్లల గ్యాంగ్ అయితే అంతా ఒక దగ్గర కూర్చున్నారు, ఈ అంకుల్స్తో ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఇక్కడ మా నైబరు శ్వేత అని వాళ్ళ హస్బెండ్ రాగానే నమస్కారం పెడుతుంది. ఈమె మా వదిన, ఫుల్ కామెడీ. వీడియో తీస్తున్నప్పుడు ఒకలాగా, వీడియో తీయకముందు ఒకలాగా తిందామని చెప్పేసి మేము కామెడీగా అయితే షూట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి అందరితో ఇలా సరదాగా. మీకు అందరికీ ఇలాంటి అలవాటు ఉందా అండి? నాకైతే ఉంది. సో టిష్యూ పేపర్లో ఇలా ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఇలా కొంచెం తీసుకొని రావడం. సో మా అబ్బాయిని ఈ అమ్మాయి బాగా ఆడిపిస్తుందండి పార్క్లో, నేను షూట్ చేసుకుంటున్నానని. మేము ఏడుపాయలకి అయితే రీచ్ అయిపోయామండి. మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఆంటీ వాళ్ళకి చెప్తే ఇక్కడ డైరెక్ట్గా మమ్మల్ని టెంపుల్ దగ్గరికి పంపించేశారు. సో మా కోళ్ళు ఇవి, మేమైతే వడి బియ్యం ప్యాక్ చేసుకుంటున్నాము. అందరివి కలిపి కలిపేసి మళ్ళీ ఒక్కోసారి అందరం చేయి వేసేస్తామండి. అలా కలిపేసిన తర్వాత అన్నీ కలిపి ఒకే దాంట్లో పెట్టేసుకొని ఒక్కొక్కరం ఒక్కొక్కరం కాసేపు కాసేపు మోస్తామండి బియ్యంని. లోపలికి వెళ్ళే వరకు కాసేపు ఒకరు కాసేపు ఒకరు లాగా పెట్టుకొని వెళ్తాము. ఆ ఏడుపాయల దగ్గర చాలామంది బోనాలు కూడా చేస్తారండి. బ్యాండ్ మేళంతో బోనాలు తీసుకుంటూ వెళ్తారు. అసలు చూడ్డానికి చాలా ఇదిగా బాగా అనిపిస్తుంది. సో మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అమ్మవారిని గాజులతో, రకరకాల కలర్ల గాజులతో అలంకరించినారండి. చూడటానికి మాత్రం చాలా చక్కగా అనిపించింది అమ్మవారు. ఈ ఇయర్ అయితే కంప్లీట్ వెజిటేబుల్స్తో చేశారండి. ఎంత బాగుందంటే అమ్మవారు, అసలు చూస్తే చూస్తూ అట్లానే ఉండిపోవాలనిపిస్తుంది. అంత మంచిగా అలంకరించారండి. బాగా చేస్తారు ఇక్కడ ఏడుపాయలు, ఫేమస్ టెంపుల్ కూడా. సో చాలా పవర్ఫుల్ గాడ్ కూడా. మేము 3 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తున్నాం కదండి, మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకుంటే ఏదైనా కోరిక తీర్చేలాగా చేస్తుంది అమ్మవారు ఏ విధంగా అయినా. సో ఇంకా మేమైతే ఈ బియ్యంని ఎవరెవరు ఏమేమి తెచ్చుకున్నారో, ఎలా పెట్టేసుకుంటారో వాళ్ళ పద్ధతికి తగ్గట్లుగా అలా పెడుతున్నారు. పెట్టేసుకున్న తర్వాత అన్నీ కలిపి ప్యాక్ చేసేసుకొని ఒక పెద్ద బౌల్లో పెట్టేసుకొని ఎవరమన్నా ఒకరము ఎత్తుకుంటామండి. ఆ తర్వాత ఒకరి నుంచి ఒకరికి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము. సో అందరం అయితే గట్టిగా జై మాతాకి జై, వనదుర్గ భవానీ మాతాకి జై అని చెప్పేసి జైలు కొట్టుకుంటూ గట్టిగా అమ్మవారిని తలుచుకుంటూ మేము ఆ బియ్యం అయితే పైకి ఎత్తుకుంటామండి. అలా చెప్తున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారు ఇది ఆ టెంపులే ఎందుకో మాకు చాలా మంచిగా నచ్చుద్దండి. చాలామంది వస్తారు. ఇవాళ ఫస్ట్ వీకెండ్ కాబట్టి ఆషాఢంలో కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపించారు. లేకపోతే అసలు ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు. బాగా నమ్ముతారు అమ్మవారిని. అంతే అండి, మన నమ్మకమే ఏదైనా కూడా. సో ఇక్కడ ఈ ఇయర్ ఒక స్పెషల్ థింగ్ కూడా జరిగిందండి. అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మేము దర్శనం చేసుకొని అన్నీ కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చిన తర్వాత వేరే పక్కన వాళ్ళు బోనం ఎత్తుకొని వెళ్తున్నారండి. ఇక్కడ మా ముందర నైబర్ వాళ్ళు ఉంటారు, స్వప్న వంశీ అని. వాళ్ళ మదర్కి ఆ అమ్మకి ఫస్టే అమ్మ మీద దేవత ఉంటుంది. సో ఆ బోనాల సౌండ్కి, అక్కడున్న వైబ్రేషన్స్కి, ఆ అమ్మవారి పవర్కి ఆ అమ్మకి కూడా కొంచెం దేవత వచ్చిందండి ఆ అమ్మ మీదికి. సో అమ్మ మీదికి దేవత వచ్చింది. అది మాత్రం నేను కొంచెం దూరంలో ఉండి రికార్డ్ అయితే చేయలేకపోయాను. రికార్డ్ చేయందే బెటర్ లేండి. అందరం అయితే అమ్మ మీదకి దేవత వచ్చిందని చెప్పేసి మేమందరం అమ్మ పాదాలని నమస్కరించుకొని అమ్మతో పసుపు బొట్టు పెట్టి చేసుకున్నాము. అమ్మ కూడా అందరికీ పసుపు బొట్లు పెట్టేసి వీపు ఇలా నిమురుతారండి, దేవత వచ్చింది కాబట్టి. సో అలా వచ్చిన వాళ్ళని దండం పెట్టుకుంటే ఏమైనా తీరని కోరికలు ఉన్నా కూడా తీరుతాయండి. ఆ అమ్మకు ఒకసారి అలానే నాకు పిల్లలు అవ్వక ముందుకు అమ్మకు సమ్మక్క సారక్క దర్శనానికి మేము వెళ్ళినప్పుడు అమ్మకు అప్పుడు కూడా దేవత వస్తే అమ్మ నాకు చెవిలో చెప్పిందండి, నీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారమ్మా, ఈ ఇయర్ నీకు అవుతుంది అని చెప్పింది. నిజంగా అమ్మ చెప్పినట్టు అయింది. ఇదిగోండి నేను స్క్రీన్లో కనపడుతుంది ఆ అమ్మనే. నేను ఆమెను అమ్మ అనే పిలుస్తానండి. మా ఎదురు ఆంటీ, కానీ నేను అమ్మ అనే ఆమెను పిలుస్తాను ఎప్పటి నుంచో. సో మేమంతా ఒక కంప్లీట్ మెంబర్స్ పిక్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఒక అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయి షూట్ చేసింది. ఇదిగోండి ఇక్కడ ఇలా చాలామంది బోనాలు అయితే చేసి అలా ఊరేగింపుతో తీసుకెళ్తారండి. చాలా చక్కగా అనిపిస్తుంది. మేకను కూడా ఇస్తారు ఇక్కడ బలి. ఆ తర్వాత మేము రూమ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళని చెప్పాను కదా, ఇక్కడ రూమ్ ఇస్తారు. ఇక్కడ ఇలాంటి రూమ్ దొరకడం కూడా గ్రేట్ థింగే అనుకోవాలండి. ఇక్కడ కొంచెము ఇలాంటి ప్లేసెస్లో ఇలా.
వర్షం పడుతుంది అని చెప్పేసి, పడుతుందేమో వర్షం పడితే కష్టమైపోతుంది, ఇది రెయినీ సీజన్ కదా అని చెప్పేసి, ఎంతకైనా మంచిదని చెప్పేసి ఇలా రూమ్ తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము టెంట్ హౌస్లు ఇక్కడ రెంట్కి ఇస్తారండి, మనం ఉన్నంతసేపు వండుకొని తినడానికి. అలా ఓపెన్ ఏరియాలో టెంట్ హౌస్ తీసుకునే వాళ్ళము. అలా అయితే చాలా మంచిగా ఉండేదండి. కానీ వర్షం పడేలా ఉందని చెప్పేసి ఈ రూమ్ అయితే మాకు వాళ్ళు చూపించారు, అదైతే తీసుకున్నాము. ఆ తర్వాత మేము ఇంకా వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి కదండి. సో వంట దగ్గరకు వచ్చేస్తే నాటుకోడి, బాయిలర్ కోడి రెండు ఉన్నాయండి. మా నైబర్ వాళ్ళు ఒకరు నాటుకోడి తీసుకున్నారు, మేము మిగతా వాళ్ళందరం బాయిలర్ కోడి తీసుకున్నాము. అవైతే మేమిద్దరము క్లీన్ చేసుకుంటున్నాము, మ్యారినేట్ చేసి పెట్టేసుకొని కర్రీస్ కూడా చేసేయాలి. మేము ఒకటే స్టవ్ తెచ్చుకున్నాము, చూడాలి ఇంకా. ఒకటే స్టవ్ తెచ్చుకున్నాం కాబట్టి అవ్వదు కాబట్టి బయట కట్టెలపై పెట్టేసుకుందాం అని చెప్పేసి అనుకుని బయట కట్టెలపై కూడా స్టార్ట్ చేసేసుకుని ఉన్నామండి. ఈ చికెను అండ్ బగారా రైస్ వచ్చేసి బయట చేసి పెట్టినాము. లోపల నాటుకోడి లేటుగా కుక్ అవుతుంది కదండి, దానికోసమని మేము తెచ్చిన స్టవ్ పైన నాటుకోడి కుక్ చేశారు. ఆ తర్వాత వెజ్ తినే వాళ్ళకు వెజ్ కర్రీ ఆలు టొమాటో కూడా చేసుకున్నామండి. అన్నీ ముందే మేము అనుకుంటాము వన్ డేనే. సో వన్ డే ముందు అనుకుని ఎవరెవరు ఏమేమి తెస్తారు అని చెప్పేసి అన్నీ ప్యాక్ అయితే చేసేసుకొని వస్తామండి. ఇవన్నీ మేమేం చేస్తామంటే అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఒక్కొక్కరు అమౌంట్ ఒక్కొక్క ఫ్యామిలీకి ఎంత పడుతుందో అలా షేర్ చేసుకుంటామండి. ఎందుకంటే దేవుడి దగ్గరకు వచ్చే ప్లేసెస్లో ఎవరి అమౌంట్ వాళ్ళు పెట్టుకుంటేనే బాగుంటుంది కదండి. కలిసి వెళ్ళినా కూడా ఇలాంటి ప్లేసెస్లో అమౌంట్ అందరం షేర్ చేసుకుంటేనే మంచిదని చెప్పేసి మేము అలానే చేసుకుంటాము. సో చికెన్ కోసము, చికెన్ మ్యారినేట్ కోసం అయితే అన్నీ మేము మసాలాసు, కారము, పసుపు, ఉప్పు అన్నీ అయితే వేసేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాము. సో మిగతా వాళ్ళంతా ఇవి వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, ఆలు, టొమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ నీట్గా కడిగి కట్ చేసి పెడుతున్నారు. ఎవరు చేసే పని వాళ్ళైతే చేస్తున్నారండి, ఎవరు ఊరుకోరు. ప్రతి ఒక్కరు ఇక్కడ పని చేస్తారు. అందరూ మా వాళ్ళంతా చాలా యాక్టివ్ ఉంటారండి అన్నిట్లో. అందరూ మంచిగా అందరినీ అర్థం చేసుకొని ఉంటారు. సో చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ మా కాలనీలో, మా కాలనీ వాళ్ళతో ఎస్పెషల్లీ మా లైన్లో అయితే అందరం చాలా మంచిగా ఉంటామండి. కిడ్స్ కూడా అందరూ చక్కగా ఆడుకుంటారు. అందరూ పైకి వెళ్ళిపోయారు ఆల్రెడీ, రూమ్ తీసుకున్నామని చెప్పాను కదండి. పైన వెళ్ళి ఫుల్ ఆడుకుంటున్నారు వాళ్ళు, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. చాలా గోల గోలగా ఉంది. సో ఎంత గోల ఉన్నా ఇలాంటి ప్లేసెస్లో అలా ఉంటేనే సంబరంగా అనిపిస్తుంది. అదండి. ఇంకా నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. అంటే మా నైబర్ వాళ్ళ పిల్లలు. వాళ్ళు వచ్చేసి మేము కూడా చెప్తామా అంటే ఒకటి చెప్తాం మేము, మా వాయిస్ కూడా రికార్డ్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఏం చెప్తారో అయితే నాకైతే తెలీదు. సరే ఏం చెప్తారా అనేసి అడిగాను. మీరైతే చేయండి ఆంటీ అని అన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను వాళ్ళ వాయిస్ ఏంటో కూడా రికార్డ్ చేస్తున్నానండి.
చెప్పండి రా ఏంటో.
Please do subscribe to my auntie's channel.
Oh thank you beta, thank you so much నాన్న. నేను ఇందాక వీడియోలో చూపించాను కదండి విశ్వాన్స్ అనేసి మా నైబర్ శ్వేత వాళ్ళ అబ్బాయి, అదే చెప్పాలనుకున్నాడంట. లక్కీగా అక్కడ వాయిస్ ఇదైనా కూడా ఆ అబ్బాయి మా అబ్బాయితో పాటు వచ్చాడు. సో ఇలా అయినా కూడా అబ్బాయి వాయిస్ అయితే పెట్టగలుగుతున్నాను. I'm so happy. So thank you beta.
Welcome aunty, and like and share also.
నా కోడలి పిల్ల కూడా వచ్చిందండి. ఇందాక విశ్వాన్స్ చెప్పాడు కదా, నేను చెప్తాను నేను చెప్తాను, ఒకటే తగిలింది నాకు. పాపం ఆ చిన్నదాని ఆశ ఎందుకు కాదనాలని చెప్పేసి ఆ అమ్మాయితో కూడా చెప్పేస్తున్నానండి. ఏం చెప్తుందో అదే సబ్స్క్రైబ్ అనే చెప్తుంది, కానీ ఎలా చెప్తుందో, ఎంత క్యూట్గా చెప్తుందో నేను కూడా వెయిట్ చేస్తున్నాను. సో అక్కడ కలుపుతుంది కూడా వాళ్ళ మదర్ అండి, ఆమె మా వదిన. సో చెప్పు చిక్క తల్లి, ఏం చెప్పాలనుకుంటున్నావు?
మా అత్త ఛానల్ పేరు సబ్స్క్రైబ్ చేసుకుని అనుకుంటున్నా.
అది చెప్దాం అనుకున్నావా? Thank you బుజ్జి తల్లులు, thank you so much. ఇదండి నా చిట్టి కోడలు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది. ప్లీజ్ వీడియోస్ వాచ్ చేయడమే కాదు, Teluginti ammayi అండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిట్టి తల్లులు కూడా అదే చెప్పాలనుకుందంట, సో అదే చెప్పింది.
అమ్మ నేను చెప్తా.
అదండి మా పిల్లల ముచ్చట. ఒకరిని చూసి ఒకరు నేను చెప్తాను నేను చెప్తాను అనేసి అన్నారు. మొత్తానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమనే చెప్తున్నారు. I'm so happy. And మా వంటలు అయితే అవుతున్నాయండి. మేము తెచ్చుకుంది ఓన్లీ సింగిల్ స్టవే కదా, దానిపైన నాటుకోడి అయితే పెట్టేసాము. అది కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి బయట అయితే ఈ బాయిలర్ కోడికి అయితే కష్టపడుతున్నామండి. మా వాళ్ళు కట్టెలు అయితే తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ కట్టెలు కూడా అమ్ముతారు. ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి అయితే ఇది పెట్టేసామండి. అలాగే పెద్దది కూడా అదే బాస్మతి రైస్తో బగారా రైస్ చేసుకుందామని చెప్పేసి పెద్దది కూడా వెలిగించేద్దామని చెప్పేసి అది కూడా వెలిగించేశారు. ఎట్లాగోలాగా కష్టపడ్డారు, స్టిక్స్ తెచ్చారు కాబట్టి అది కూడా వెలిగించేశారు ఈజీగానే. సో కొంచెం వర్షం పడింది కదా, మంట ఆరిపోవడము, కొంచెం సరిగా అవ్వకపోవడం అలా అయ్యింది. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఓకే అండి, పర్లేదు బాగానే వచ్చింది. లోపల అయితే వెజ్ కర్రీ అండ్ నాటుకోడి అయితే చేశారు. మేము బయట అయితే బాయిలర్ కోడితో కర్రీ అండ్ బగారా రైస్ అయితే చేస్తున్నాము. సో మా వాళ్ళు చూడండి ఏదో పెద్ద తెగ వంటలు వచ్చే వాళ్ళలాగా మా జెంట్స్ ఎంత ఫోజులు ఇస్తున్నారో. మా అన్నయ్య ఏమో అన్నీ వేస్తున్నారు, ఇంకో అన్నయ్యనేమో కలుపుతున్నారు. అసలు కలపడం కూడా రావట్లేదు. మేమైతే ఫుల్ నవ్వుకున్నాము, ఇది వీళ్ళ వంట తీరు అనేసి. అంటే కొంతమంది జెంట్స్ కూడా చేసేవాళ్ళు ఉంటారు, కానీ మా వాళ్ళు కొంచెం కష్టం లేండి, చేయరు వీళ్ళు. అందరూ అలానే ఉన్నారు మా వాళ్ళైతే. ఎవరు పెద్ద అంత ఇదిగా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. సో ఇలా మేము ముచ్చటేసుకుంటా వంట చేసుకుంటా ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తామండి. అందరం కలిసి మాట్లాడుకుంటా జోకులు వేసుకుంటా నవ్వుకుంటూ సరదాగా అలా గడిచిపోతుంది.
తర్వాత అందరం కూర్చొని తినేస్తాము. మంచిగా మాట్లాడుకుంటూ తినేస్తాము. తినేసేసి ఇంకా రిటర్న్ బయలుదేరిపోవడమే. ఆన్ the వేలో ఎక్కడైనా మంచి ప్లేస్ ఉంటే ఆపమని ఒకటే అడుగుతున్నారు పిల్లలు జెంట్స్‌ని. చూద్దాం లేండిరా ఆపుదామనేసి. ఇదొక ప్రెషర్ కుక్కర్ అండి. నాదే అది. అది పెట్టారు. అది ఇరుక్కుపోయింది. దాన్ని కష్టపడి అయితే తీసాము. దాని గురించే జోకేసుకొని ఫుల్ నవ్వుకున్నాము. ఇది నాటుకోడి అండి. నాటుకోడి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఏదో ఇంకా వేరే ప్లేస్‌కెళ్ళినప్పుడు మంచిగా అవ్వాలంటే అన్నీ అవ్వవు కదండీ. ఏదోలాగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. మంచి ప్లేస్ దొరకాలంటే కూడా దొరకదు. కొంచెం ఇక్కడ ఈ ఏడుపాయల ప్లేసెస్ అంత మంచిగా ఏమి ఉండవండి. ఇంకా మనం కొంచెం అడ్జస్ట్ అయ్యి చేసేసుకొని ఎలాగోలో కొంచెం సేపు గడిపేసి తినేసి రావడమే అండి. అన్ని చోట్ల మంచిగా ఉండాలంటే ఉండదు కదా! సో, మన అడ్జస్ట్‌మెంట్‌ని బట్టి ఏదైనా ఉంటది. సో, మేము మంచి ప్లేస్ ఒకటి చూసుకొని అయితే మా జెంట్స్ అయితే కార్లన్నీ ఆపేశారండి. మెల్లిగా దిగేసి మేము ఈ చెట్ల కిందకైతే వచ్చేసాము. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. ఒక తాడైతే తెచ్చుకున్నాము. దాన్ని మేము లాగుతాం, మేము లాగుతాం అని చెప్పేసి పిల్లలు తెగ ఎంజాయ్ చేస్తున్నారు అసలు. నార్మల్‌గా ఎంజాయ్ చేయట్లేదు. మేము కూడా లేడీస్‌ని కూడా ఆడాము ఆ గేము. ఫుల్ సరదాగా అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ మేము తీసుకున్న రూమ్ పైనకెళ్తే మా చిన్న అబ్బాయిని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అందరూ కోకులు తెచ్చుకున్నారు. ఓ ఫుల్లుగా డాన్స్ చేస్తున్నారు. మా చిన్న అబ్బాయి చూడండి అసలు ఆ కోక్ కావాలంటున్నాడు, డాన్స్ చేయాలని ఉంది ఒక సైడు. ఇక మొత్తానికైతే మా వాళ్ళు ఇలా సరదాగా గడిపారు పిల్లలు కూడా. ఇది అండి మన దుర్గా భవానీ మాత అలంకరణ. మేము వెళ్ళిన రోజు హారతి ఇస్తున్నారు అమ్మవారికి. చాలా మంచిగా అలంకరించారండి. ఒక్కో రోజు ఒక్కో రకంగా అలంకరిస్తారు ఇక్కడ. చాలా బాగా ఉంటుంది అమ్మవారిది ఇక్కడ. ఇది ఫైనల్లీ పిక్. ఇది పిక్ ఆఫ్ the day అని చెప్పొచ్చు. Thank you everyone.